వ్యూ చూపెట్టే పోతా. ఇగో ఇది వ్యూ చూపెడుతున్నా కదా, ఇది అస్సలైన వ్యూ. ఇది వ్యూ, ఇది ఇగో పల్లె పచ్చదనం ఎంత మంచిగా ఉంది రాయ్యా వాతావరణం. వస్తున్నా వస్తున్నా. ఇగో గుట్ట, పల్లె పచ్చదనం. దిగాలే. ఓ వస్తున్నా. అయ్యో తుర్కదేవుడు, అమ్మ వెళ్తుంది, కొట్టేటట్టుంది తినకపోతే. తిని తినాలని పోదాం ఫస్ట్. మీకైతే వ్యూ నచ్చిందిగా? అయ్యో ఇట్లుంటుంది మొత్తం అడవి, మొత్తం అడవి. అడవి మధ్యలో పొలాలు. దిగాలి ఫస్ట్ ఇళ్ళకెళ్ళి, ఇళ్ళకెళ్ళి దిగాలి, ఇట్లా దిగాలి. ట్రెక్కింగ్, వామ్మో ట్రెక్కింగ్ అనుకుంటే ట్రెక్కింగ్ అయ్యేటట్టుంది పెద్దగా. Trekking trekking, this is trekking. బండల మధ్యకి వెళ్ళి దిగుతున్నా, ఎట్లొచ్చినా చూపెడతా మీకు. ఇగో ఇళ్ళకెళ్ళి ఎక్కిన, ఇదంతా ఘోరంగా ఎక్కిన, దిగాలి. అమ్మో ఓ this is horrible. ఇక్కడ దుంకాలి, లేకపోతే దిగుడు కష్టం అయిపోతుందేమో. ఓ అమ్మ బండలు, అమ్మ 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 అయ్యా ఇదంతా ఘోరంగా ఉంది పరిస్థితి. అమ్మ షా పల్లెటూరి పిల్లగాడ పసులుగా సే పొలగాడ నీ భూమికి పచ్చని రంగేసినట్టు అమ్మలాలో మనము దిగుతున్నాము. అయ్యా ఇచ్చిగాడ్ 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 ఇచ్చిగాడ్. అమ్మా ఇప్పుడు పెద్ద గుట్ట అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది. చిన్న గుట్ట ఇది, చిన్న గుట్ట. ఇక పెద్ద గుట్టనైతే ఘోరంగా ఉంటాయి.
ఎట్లుంది ఫ్రెండ్స్, మంచిగా ఉందా వ్యూ? మంచిగా ఉందా వ్యూ? అయితే చాలా చాలా అంటే చాలా మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎట్లుంది వ్యూ? వ్యూ వ్యూ అయితే నచ్చింది అనుకుంటున్నా. ఎందుకంటే మీకు పల్లెటూరులో దాదాపు నైంటీ పర్సెంట్ పల్లెటూరులో ఉంటారు. కానీ అందరూ ఎట్లా అంటే ఇట్లా సిటీలో బతుకుతారు. అది చెప్పడానికి కూడా ఎట్లా అనిపిస్తుంది అంటే పల్లెటూరులో తినుకుంటా ఉండి సిటీలో బతుకుతాం. ఎందుకు? ఖానా చాయే నా, खाना पीना चाहिए ना मेरे को, सब सब लोगों को, तेलुगु लोगों को, हिंदी लोगों को और ఇంగ్లీష్ ప్రతి ఒక్కరికి కావాలి కదా మనకు. అదే మెయిన్. అందరికీ ఏం కావాలి? ఫుడ్, వాటర్, ఇవి కావాలంటే పైసలు కావాలి. ఇప్పుడు పూర్వం రోడ్ల మీద శ్రీకృష్ణదేవరాయలు మార్కెట్ పెట్టి ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకుపోమంటున్నారట. ఇప్పుడు అలా లేదు. పైసలు పైసలు లేకపోతే పని కాదమ్మా, పని కానే కాదు. మనీ ఇది మన ఒక డైలాగ్ ఉంది గోపిచంద్ది. గోపిచంద్ అనే కాదు, చాలామంది ఉన్నాయి డైలాగ్స్. ఏంటంటే ధనం మూలం ఇదం జగత్. ఇది రైట్. ఇంగ్లీష్లో కూడా ఉంది ఒకటి. ఇంగ్లీష్లో ఏమని ఉందంటే మనీ మేక్స్ మెనీ థింగ్స్. అది ఇప్పుడు ప్రజెంటు మనము వీడు మంచోడు అని చెప్పాలంటే ఏంది, పైస ఉన్నదా చాలు, పైస ఉంటే చాలు. వీడు మంచోడా చెడ్డోడా అవన్నీ అవసరం లేదు. మనం తినడానికి దేనికైనా సరే పైసా కావాలి. నీకు పైస ఉందా, అరే బాంచన్ రా బాయ్ అంటారు ఇప్పటికైనా అని పల్లెటూళ్ళలో. అట్లుంటుంది కథ. మనం ఏంది చేసుకోవాలి, తినాలి, పల్లెటూరిని మాత్రం ఇడిసబెట్టద్దు, అంతేనా? పల్లెటూరిని ఇడుస్తాం మనం, ఇడుసుడే లేదు. ఎన్ని రోజులు సిటీకి పోయినా మళ్ళీ వచ్చేది పల్లెటూరుకే కదా, అంతేగా. పల్లెటూరుని ఇడిసబెడితే ఏంది మనం ఏంది, మనకు తల్లిదండ్రులు ఎట్లనో పల్లెటూరు అట్లా, ఈ భూములు అట్లా, మనకు పండించేది పుట్టలు కొయ్యేది ఇదే, అంతే కదా. మనం పండించి తినేది ఇదంతా ఏం దేనికి? ఈ రై రైతు అనేటోడు లేకపోతే మనం ఏం తింటాం చెప్పురే? తినం కదా. తినే తినడం అనేది లేదు కదా, అది మెయిన్ ముఖ్యం.
తినుడు లేదు ఏం లేదు అనుకుంటే ఇక టాబ్లెట్లు తిని బర్గర్లు పిజ్జాలు తిని బతకాలి అంతేగా. బర్గర్లు పిజ్జాలు ఎన్ని రోజులు తింటాం? అయినా కానీ అవిట కావాల్సినవి అయినా కానీ టమాటాలు బీగమాటాలు ఉల్లిగడ్డలు పండించేది మళ్ళీ రైతే. మేము బర్గర్లు పిజ్జాలు తిని బతుకుతామంటే కాదు. ఏమైంది? పైప్ ఇప్పేనా? నిండైనాయా? మరి బంద్ చేయను ఉంటివి. ఇళ్ళకు ఇళ్ళకి ఇప్పన్నా ఇళ్ళకి ఇప్పన్నా ఇలా వారని అంటావా? ఇదే మా పొలం.
మస్తుంది.
ఇగో మా అమ్మ ఎవరిదాకా తుకం బీకింది. ఇప్పుడు
ఆకలి అవుతుంది, మస్తు.
లైవ్ ఇది.
కర్ర.
అమ్మ తిడుతుంది నన్ను, తినాలన్నట, తినకపోతే చంపేసేట్టుంది. ఇడిచేటండి ఇప్పుడు. రైట్, మళ్ళీ చేద్దాం వీడియో. ఇప్పటికైతే బాయ్.